భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలంలోని బుగ్గ, ఖమ్మం తొగు గిరిజన గ్రామాల్లో విద్యుత్ శాఖ అధికారుల ఆధ్వర్యంలో విద్యుత్ శాఖ రైతు పొలం బాట కార్యక్రమంలో భాగంగా రైతులకు విద్యుత్ వినియోగంపై అవగాహన కల్పించారు. అలాగే ఈ గ్రామాల్లో ఉన్న విద్యుత్ సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఇప్పటివరకు సింగిల్ ఫేస్ పై మోటార్లు బిగించి వ్యవసాయం చేస్తున్నారని, దానివల్ల అధిక లోడ్ పడి వైర్లు తెగిపడే ప్రమాదం ఉందని వారికి మీటర్ల ద్వారా బీప్ శబ్దం వినిపించి అవగాహన కల్పించారు. అంతేకాకుండా వ్యవసాయం కోసం మూడు ఫేస్ ఉపయోగించాలని, పట్టా పొలాలు ఉన్నవారు మీ సేవా ద్వారా డీడీలు తీస్తే ఒక నెలలోపే మీ గ్రామాలకు మూడు ఫేస్ ట్రాన్స్ఫార్మర్స్ వస్తాయని తెలిపారు.
ఈరోజు మన బుగ్గ ఖమ్మంతోగు యొక్క గ్రామానికి రైతు పొలం బాట కార్యక్రమం భాగంగా ఇటుకు రావడం జరిగిందండి. మన సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారి సమక్షంలో ఈ రైతులకి ఈ యొక్క త్రీ ఫేజ్ కరెంటు విషయంలో ఏదైతే త్రీ ఫేజ్ కరెంటు వైరు గత రెండు సంవత్సరాల క్రితం ఆ కేబుల్తోని లైన్ తీసుకొని రావడం జరిగింది. కానీ వాళ్ళు త్రీ ఫేజ్ డీడీలు చెల్లించక త్రీ ఫేజ్ సప్లై ఇవ్వలేకపోయాము. అదేవిధంగా మీటర్లు లేని వారికి కూడా మీటర్లు తీసుకో కొరకు వాళ్ళకు ఒక అవగాహన కల్పించడం కొరకు ఈ యొక్క విలేజ్లోకి వచ్చి వీళ్ళకి చెప్పడం జరిగింది. రాబోయే వర్షాకాలంలో ప్రమాదాలు ఎటువంటివి వస్తాయి, దాంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎవరైతే మీటర్ లేకుండా ఉన్నవారికి కానీ సర్వీస్ వైర్లు ప్రాబ్లం ఉండి దండాలతో ఇనుప దండాలు వాడకూడదని చెప్పడం జరిగింది. అదేవిధంగా మీటర్ లేని వారికి గృహజ్యోతి కింద రాని వారికి కూడా కొత్తగా మీటర్లు తీసుకొని ఈ యొక్క గ్రామ పంచాయతీలు అప్లై చేసుకుంటే వాళ్ళకి కూడా గృహజ్యోతి వస్తుందని చెల్లి చెప్పడం జరిగింది. ముఖ్యంగా త్రీ ఫేజ్ కరెంటు లేకుండా ఇక్కడ ఈ యొక్క బుగ్గ ఖమ్మంతోగు ప్రాంతంలో మారుమూల ప్రాంతమైన ఒక ట్రైబల్ ఏరియాలో ఇక్కడ సింగిల్ ఫేజ్ మోటార్లు వాడుతూ ఉన్న లైటింగ్ ట్రాన్స్ఫార్మర్ల మీద వేసుకొని పంటలు పండించుకుంటున్నారు. దాన్ని నివారించడానికి వారు ప్రతి ఒక్కరికి ఈరోజు రైతులందరికీ పట్టా భూమి ఉన్న వారందరికీ కూడా చెప్పడం జరిగింది. డీడీలు తీసుకున్నట్లయితే మేము డిపార్ట్మెంట్ రూల్స్ ప్రకారం ట్రాన్స్ఫార్మర్ త్రీ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్లు వేస్తామని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, రైతులందరూ కూడా అర్థం చేసుకుని వాళ్ళకు రాబోయే రోజులలో త్వరగా డీడీలు తీసి మాకు అప్పచెప్పినట్లయితే త్వరగా మీకు ఇక నెల రోజులలో వాళ్ళకి త్రీ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్లు లైన్ వేసి ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చి దానివల్ల ట్రాన్స్ఫార్మర్ రైతులు పంటలు పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ఊళ్ళో ఉన్న సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ల మీద మోటార్లు వేసుకోకుండా ఆ ట్రాన్స్ఫార్మర్ ఓవర్లోడ్ కాలిపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది. రైతులందరూ కూడా అర్థం చేసుకున్నారు. సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు కూడా వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పడం జరిగింది. వారు ఒక వన్ వీక్లో వాళ్ళు ట్రాన్స్ఫార్మర్లకి త్రీ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్కి డీడీలు కట్టి ట్రాన్స్ఫార్మర్లకి అప్లై చేసుకుంటారని ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా వారు మాకు తెలియజేయడం జరిగింది.